ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవడైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చ అప్పు పుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణ అనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్లో పడేసుకుంటే ఎట్లుంటుందో ఉద్యోగ సంఘ నాయకులారా రాష్ట్ర ప్రభుత్వం అనేది మన కుటుంబము ఈ పరువును బజార్లో మీరు పడేస్తాము అని కుటుంబ పెద్దగా వద్దు అని నేను విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి విషయాన్ని అర్థం చేసుకోండి లెక్కలు కావాలంటే మా ఆర్థిక మంత్రికి చెప్తా లేకపోతే మా చీఫ్ సెక్రటరీకి చెప్తా వచ్చి కూర్చోండి అనా పైసతో సహా మీరే లెక్క కట్టండి నేను చెప్తున్న దానికంటే ఒక రూపాయి ఆదాయం ఎక్కువన్నా మీకే పంచిపెడతా పెడతా